Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. మద్యం మధ్య తరగతిదే, ఇవే బాబు బ్రాండ్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక మద్యం షాపుల వద్ద బారులు తీరులు ఉండవు, తిట్లు తిట్టుకోవడాలు ఉండవు. అన్నీ కూడా మద్యం ప్రియులకు ఆనందంగా ఆహ్లాదంగా తాగే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. గత ఐదేళ్లుగా మద్యం ప్రియులు ఏ బ్రాందీ షాపు వద్ద కూడా ఎక్కడ చూసినా కూడా తిట్టని తిట్లు లేవు. జగన్మోహన్ రెడ్డిని ఘోరాతి ఘోరంగా అమ్మనా బూతులు కూడా తిట్టిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు తిట్టారు, ఎక్కడ తిట్టారు అంటే డబ్బులు ఎక్కువ, అటు తర్వాత నాసిరకం మందు, అటు తర్వాత క్యూ కట్టడం, అటు తర్వాత మేం చెప్పిన బ్రాండ్లనే మీరు వాడాలి, అసలు ఆ బ్రాండ్లు ఏముంటాయో ఎక్కడ ఉంటాయో చెప్పరు. బ్రాండీ షాపుల వాళ్ళు ఏ బ్రాండ్ ఇచ్చే ఆ బ్రాండే తాగాలి. ఒకరోజు ఒక బ్రాండు, రెండవ రోజు ఒక బ్రాండు, మూడవ రోజు ఒక బ్రాండు, వారంలో కనీసం రెగ్యులర్గా ఏ బ్రాండు దొరకదు. తిట్టుకోవడం, ఆ ముఖ్యమంత్రిని ఏదో విధంగా నానా రకాలుగా నాశనం అవుతాడు అని శాపనార్థాలు కూడా పెట్టారు మద్యం ప్రియులు. కానీ మద్యం ప్రియుల ఆక్రోశమో ఏమో, దాదాపు లక్షల మంది మద్యం ప్రియులు కోపానికి గురి చేసింది ఎవరు అంటే ముఖ్యంగా గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మద్యం ప్రియుల ఆక్రోశానికి ఆయన మధ్యనే కొట్టుకుపోయాడు అనేది ఇది యథేచ్ఛగా జరుగుతున్న రాజకీయం. అందుకే పదకొండు సీట్లకు పరిమితం అయ్యాడు. ఇదంతా గమనించాడు నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు గమనించి ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో సగటు మనిషికి తొంభై తొమ్మిది రూపాయలకే, సగటు మనిషికి తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన మద్యం అందించడంతో పాటు వారి ఆరోగ్యాలను కాపాడాలి అని చెప్పేసి ఆయన ఒక ప్రణాళికాబద్ధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం నేడు మద్యం దుకాణాలను ప్రైవేటు అప్పగించి పద్ధతి ప్రకారం, పాలసీల ప్రకారం అందిస్తూ ఉన్నాడు. ఈ విషయం పక్కన పెడదాం. ముఖ్యంగా మద్యం ప్రియులను పక్కన పెడితే తక్కువ ధరకు మద్యం అమ్మితే అంటే మీరు అప్పట్లో వైకాపా ప్రభుత్వం దోసుకునేది దాదాపుగా ఒక్కొక్క క్వార్టర్ మీద రెండు వందలు, రెండు వందల పది, నూట యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఈ విధంగా దోసుకునే వాళ్ళు. మద్యం తాగేదానికి ఒక క్వార్టర్ బాటిల్కు నీళ్లు కొనేదానికి, ఆ తర్వాత ఏదైనా స్నాక్స్ తినేదానికి ఇబ్బంది పడే పరిస్థితి. అందుకే ఎక్కడ చూసినా కూడా కొన్ని చిన్న చిన్న వ్యాపారస్తులు, అదే చికెన్ వాళ్ళు అమ్ముకునే వాళ్ళు కానీ, చిన్న చిన్న షాపులు, అదే మటన్ అటు తర్వాత చికెన్ హోటల్స్ కానీ, బిర్యానీ సెంటర్లు కానీ పడిపోయాయి జగన్ మోహన్ రెడ్డి వల్ల. ఎంతమంది కడుపు కొట్టాడో. ఒకవైపు నాసిరకం మద్యం.